ఆయన స్తోత్రం చేశారు. కానీ వారెవరూ కనపడలేదు. అక్కడ ఒక గుర్రం మీద కూర్చున్నటువంటి ఒక దివ్యమైనటువంటి ఒక పురుషుడు ఒకడు దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చి ఆయన అన్నాడు, నాయన నా దగ్గరకు వచ్చి నా చెవిలో ఒకసారి ఊదవ ఊదవయా అన్నాడు. ఆయన దివ్య పురుషుడు చెప్పాడు, నమ్మాడు. వెళ్ళి ఆ గుర్రం చెవిలో ఒక్కసారి ఉఫ్ఫని ఊదాడు. ఊదేసరికి పాత పాతాళైక నికేతనంతరమునన్ పర్వ్యంత దశ్వాఖిల స్రోతోమార్గ వినిర్గతోద్రదహనాత్సుల్ పన్నగవ్రాతముల్ భీతిల్యన్ భుజగాదినాథమనమున్ భేదిల్లే కల్పాంత సంజాత ప్రోద్ధత బాడ బాడబానల శిఖా శంకాధికాంతం శంకాధికాంతంకమై. ఆ చెవిలో ఒక్కసారి ఊదేసరికి ఒక పెద్ద అగ్నిహోత్రం, అది కూడా ప్రళయకాలంలో వచ్చేటటువంటి అగ్ని ఎలా ఉంటుందో అటువంటి.